ఏపీలో కూటమి ప్రభుత్వంపై గ్రామాల్లో వ్యతిరేకత మొదలైంది తాజాగా ఏపీలోని మల్లప్పకొండ గ్రామానికి రహదారి మంజూరు విషయంలో చోటు చేసుకున్న పరిణామాలు టీడీపీ పార్టీకి గ్రామస్తుల నుంచి తీవ్ర వ్యతిరేకతను తెచ్చిపెట్టాయి మల్లప్పకొండకు రోడ్డు మంజూరు చేయకుండా టీడీపీ నాయకులు అడ్డుపడంతో ఆ గ్రామ ప్రజలు ఆగ్రహ మండిపోతున్నారు తమ అభివృద్ధికి ఆటంకంగా మారిన టీడీపీ పార్టీని గ్రామస్తులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు ఈ వ్యవహారంపై నిరసనగా గ్రామస్తులు సంయుక్తంగా ఒక నిర్ణయం తీసుకున్నారు టీడీపీ నాయకులు తమ ఊరిలో నిర్వహించే ఎలాంటి సమావేశాలకు హాజరు కావద్దని ఆ పార్టీకి వ్యతిరేకంగా దండోరా వేయించి మరీ చాటి చెప్పారు ఊరంతా తిరిగి దండోరా వేయిస్తూ టీడీపీ నాయకులను తమ గ్రామంలో తిరిగి లేదని ప్రజలు ప్రకటించారు గ్రామంలోని యువత పెద్దల వరకు అందరూ టీడీపీ పార్టీ తీరును నిరసిస్తూ తమ అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేశారు గ్రామ అభివృద్ధిని అడ్డుకోవడం తగదని ప్రజా సంక్షేమాన్ని పట్టించుకునే పార్టీకి తమ ఊరిలో స్థానం లేదని స్పష్టం చేశారు ఈ పరిణామాలతో గ్రామాల్లో కూటమి వ్యతిరేకత స్పష్టంగా వ్యక్తమవుతుంది ప్రజల నిరసనలతో టీడీపీ నాయకత్వం ఆచితూచి వ్యవహరించాల్సిన పరిస్థితి ఏర్పడింది గ్రామస్తుల ఆగ్రహాన్ని ఎలా సమర్థంగా ఎదుర్కొంటారనే ప్రశ్నకు సమాధానం త్వరలోనే తెలుస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు

ಸಬ್ಸ್ ಟಿ ಮೋರ್